తిరుమల నుంచే రాష్ట్రంలో ప్రక్షాళన మొదలుపెడతానని, తిరుమలలో గోవింద నామ నినాదాలు తప్ప మరేమీ వినపడకుండా చేస్తానని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. తిరుమలలో కుటుంబ సభ్యులతో కలిసి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ద్వారా ఆలయ ప్రవేశం చేసి శ్రీవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తిరుమల తిరుపతి నుంచే ఆంధ్ర రాష్ట్రంలో ప్రక్షాళన మొదలుపెడతానని, తిరుమలలో గోవింద నామ నినాదాలు తప్ప మరేమీ వినపడకుండా చేస్తానని, పవిత్రమైన తిరుమలను అపవిత్రం చేయడం సరికాదని అన్నారు. తమకు తిరుమలకు వస్తే వైకుంఠం వచ్చిన అనుభూతి కలుగుతుందని, తిరుమలపై ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే నినాదం ఉండొద్దని, గత పాలకులు ఈ ఐదేళ్లలో తిరుమలను అధ్వాన్నంగా మార్చారని విమర్శించారు.
Sir Lokesh sir, Chaitu Chaitu sir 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 Lokesh garu sir congrats sir.
బాగున్నారా? ఏ పరదాలు కట్టారు పోలీసులు ఇంకా?
కట్టొద్దంటే కట్టారు సార్. అడిగాం, కట్టొద్దంటే కట్టారు.
అలవాటు చచ్చిపోతున్న డిపార్ట్మెంట్ అని చెప్పి పరదాలు కట్టారు రా స్వామి, పరదాలు కడతారు.
అలవాట్లు 5 అలవాటు చెప్పాం, బాగున్నారు కట్టొద్దన్నారు, కట్టదని. బట్ అలవాటు
సారీ, మీరందరు తడిసిపోయారు. బాగున్నారన్నా? Thank you,
Congratulations sir.
బాగున్నారన్నా? Thank you, thank you. ఇప్పుడు చాలా పనులు ఉన్నాయిలే. ఇప్పుడు కుర్చీ ఎక్కడుంది, టేబుల్ ఎక్కడుంది ఎత్తుక్కునేదానికి సరిపోతుంది. Thank you అన్న.
ఆల్రెడీ స్టేట్ లో మడత పెట్టారు సార్, ఇక్కడ it's awaited.
Will do it, will do it. తెలుసు కదా నాకు. Thank you అన్న. కార్యకర్త
Okay.
పరిపాలన తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రక్షాళన. ప్రసాదాలు, క్లీనింగ్, లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిలోదకాలు ఇచ్చేశారు. తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం. ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు. తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాత దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియదు, పుస్తకాల్లో చదువుతాం, వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత. ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి మీకు కలుగుతుంది. నేను ఎన్నోసార్లు ఫీల్ అయ్యాను, ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నాను. అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి. ఒకే స్లోగన్ ఉండాలి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద తప్ప, ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే స్లోగనే ఉండకూడదు, వేరే వ్యక్తి జ్ఞాపకం రాకూడదు. ఆ ధైర్యంతోనే మొత్తం ప్రక్షాళన చేస్తాం. మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీటీడీని తీర్చిదిద్దుతామని చెప్పి తెలియజేసుకుంటూ.